హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. న్యూ ఇయర్ స్పెషల్గా ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలకి భలే నచ్చుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అర కేజీ దాకా శుభ్రం చేసి పెట్టిన చికెన్ని తీసుకోండి. దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, కారం అనేది మనం టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర మరియు పచ్చిమిరపకాయలు ఒక 5-6 వేసేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకోండి. పెరుగు ఇష్టపడని వాళ్ళు నిమ్మకాయని ఒక బద్ద దాకా దీంట్లో ఆ రసాన్ని దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. పులుపు కోసమే మనం నిమ్మకాయని కానీ లేదా పెరుగును కానీ యూజ్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని మనం ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్నాక ఒక స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిలో 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ముందుగా 2 యాలక్కాయలు, 2 లవంగాలు, దీంట్లోనే కొద్దిగా బిర్యానీ మసాలాలు వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక చికెన్ అంతా కూడా దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో చికెన్ని మిక్స్ చేసేసుకుంటూ మనం చికెన్ అంతా కూడా ఉడికించుకుంటూ ఉండాలండి. మనం మూత పెట్టే మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో మాత్రమే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన చికెన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకునేటప్పుడు మనం కొంచెం ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వుల పొడి వేసుకోండి. నువ్వుల పొడి వేసుకోవడం వలన మనకి గ్రేవీ లాగా అనిపిస్తుందండి. ఒకవేళ మీరు నువ్వుల పొడి ఇష్టపడకపోతే జీడిపప్పు పొడి కూడా వేసేసుకోవచ్చండి. దీంట్లోనే కొద్ది కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని చికెన్ అంతా కూడా పొడి పొడిలాడే వరకు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి పూర్తిగా బాగా చికెన్ అంతా కూడా ఉడికిపోయి ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటేనే పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై అనేది రెడీ అయినట్టు అర్థం. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు మనం ఒక గిన్నెలో ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకోవాలనుకుంటున్నామో ఆ గ్లాస్తో బియ్యం తీసుకోండి. మీరు క్వాంటిటీ తగ్గట్టు తీసుకోండి. అర కేజీ చికెన్కి అర కేజీ రైస్ అయితే సరిపోతుందండి. వీటిని మనం శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెలోకి 4 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. దీంట్లోనే హోల్ బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని సన్నగా తరిగిపెట్టిన ఒక ఉల్లిపాయ, 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోండి.
ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని దీంట్లోనే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 2 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండింతల వాటర్ని దీంట్లోకి వేసుకోండి. వాటర్ అనేది ఖచ్చితంగా రెండింతలు ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకొని హై ఫ్లేమ్లో ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటట్టు మరిగించేసుకోండి. తర్వాత దీంట్లో మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని అంతా కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. రైస్ అనేది ఖచ్చితంగా 80% వరకు కుక్ అయి ఉండాలి. చూడ్డానికి మనకి ఈ విధంగా ఉంటుందండి. తర్వాత దీంట్లోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా దీని మీద వేసేసుకోండి. ఆ తర్వాత మీరు ఇష్టపడితే ఉడికించిన కోడిగుడ్లను, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనాని దీని మీద వేసేసుకోండి. అలాగే దీంట్లో 1-2 టేబుల్ స్పూన్ల నెయ్యిని దీని మీద వేసేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాల పాటు బాగా దమ్ పెట్టేసేసుకోండి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే చక్కగా చికెన్ అంతా కూడా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి ఈ విధంగా తయారవుతుందండి. దీన్నే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. ఇలా న్యూ ఇయర్ రోజు మీరు కనుక పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టారంటే ఖచ్చితంగా చాలా ఇష్టపడతారండి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.